నోరు లేని జీవాలు కూడా గాంధీ భవన్ ముట్టడిచ్చినాయి. గాంధీ భవన్ ముట్టడిస్తే మనుషుల్ని అరెస్ట్ చేస్తారనుకున్న ఈ రాష్ట్రంలో, ఈ ప్రజాస్వామ్యంలో. కానీ గొర్రెల్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేసి D7లో పంపిందంటే ఇది గుడ్డి సర్కారా, ఎడ్డి సర్కారా, నోరుండి మాటలేని ఎడ్డి సర్కారా? ఒక్కసారి యాదవ సంఘాల జేఏసీ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రజాస్వామ్యంలో మనుషుల్ని అరెస్ట్ చేసే చూసినాం కానీ ఆ పోలీసు వచ్చిన మా అయోధ్య యాదవ్ పోయి, మా శ్రీనివాస్ యాదవ్ పోయి, మా లొడంగి పోయి, మా నర్సయ్య యాదవ్ పోయి, మా మేకల రమేష్ యాదవ్ పోయి, మా మేకల రాములన్న పులిలాగా గర్జించి, మా కోడి లింగన్న అక్కడి నుంచి జనాల్ని పంపి, అదేవిధంగా మా బాబాయ్ గారు కూరాకుల నాగభూషణం యాదవ్ గారు ఆయన పెద్దగా ప్రోత్సహిస్తూ, మా సుందరరావు యాదవ్ గారు ఒక వ్యాపారవేత్తగా, ఒక స్కూల్లో వచ్చేటువంటి ఒక అధిపేతగా అతను ప్రేమిస్తూ, మా మేక నాగేశ్వరరావు యాదవ్ గారు ఆశీర్వదిస్తూ, అదేవిధంగా మా దేవేందర్ యాదవ్ గారు రణం చేస్తూ, అదేవిధంగా మా రవి యాదవ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా మా హరిబాబు యాదవ్ గారు, అదేవిధంగా మా లక్ష్మక్క గారు, అదేవిధంగా మా లలితక్క గారు, అదేవిధంగా ఐలేష్ గారు, వీరందరినీ కూడా ఒక్క తాటి మీద తీసుకెళ్ళాలని మా గడ్డమన్న గడ్డం చూస్తే రాజారాం యాదవ్ దండేసుకుంటే బిడ్డ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వణుకు పుట్టక తప్పదని చెప్పేసి ఇలా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. మరి వాళ్ళ తమ్ముళ్ళు భార్య అశోక్ లాంటి వాళ్ళు, సైదులు యాదవ్ లాంటి వాళ్ళు, అదేవిధంగా పుట్ట వీరేష్ లాంటి వాళ్ళు, సురేష్ లాంటి వాళ్ళు, నవీన్ యాదవ్ లాంటి వాళ్ళు, బిడ్డ యాదవ్ల దమ్మేందో తెలవదారా బిడ్డ, యాదవ్ల దమ్మేందో చూపిస్తాం. తక్కువ మంది వచ్చారు అనుకుంటారేమో, సోషల్ మీడియా తెలవండి, ఫేస్బుక్ పెట్టండి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, ట్విట్టర్ ఓపెన్ చేయండి. ఏదైతే మా రమేష్ యాదవ్ తుర్కపల్లి నుంచి వచ్చిండు, ఐలేష్ యాదవ్ ములకలపల్లి నుంచి వచ్చిండు, తమ్ముళ్ళారా మీ సోషల్ మీడియా అట్లా చేయండి. అయ్యా మీరే తేల్చిరు కదా కురుమల జనాభా 6,60,000 అని, యాదవుల జనాభా 22 లక్షలని, సుమారు మీరు తెలిసిన జనాభా 28 లక్షలు ఉంది కదా. 28 లక్షల జనాభాకు ఉన్నటువంటి యాదవ కుర్మ సోదరులకేమో మంత్రివర్గంలో స్థానం లేకపాయే, 17 లక్షలు ఉన్నటువంటి రెడ్ల జనాభాకు ఏ విధంగా 4 స్థానాలు వస్తవి? అదే విధంగా మా బీసీలలో ముదిరాజులకు ఇచ్చిర్రు, మా వాకర్ గారికి శుభాకాంక్షలు, ఎందుకంటే వాళ్ళు 26 లక్షల జనాభా కాబట్టి. అదేవిధంగా పద్మశాలీలు 11 లక్షలు ఉన్నాయి, వాళ్ళకు మంత్రివర్గం ఇచ్చిర్రు, చాలా సంతోషం కొండ సురేఖక్కకు. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి 13 లక్షల జనాభా ఉన్నారు గౌళ్ళు, వారికి మంత్రివర్గంలో స్థానం ఇచ్చిర్రు, పొన్నం ప్రభాకర్ గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా మరి గొల్ల కుర్మలు కూడా ఉన్నారు కానీ ఈ జనాభాలో మీరు జనాభా లెక్కలు తీస్తే గొల్ల కుర్మలు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేరు అంటున్నాను. ఓకే, మంత్రివర్గం ఇవ్వాలంటే మా చేతులు లేదన్నారు కదా, అన్నారు కదా. మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో మేము పనిచేయచ్చు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేయచ్చు, కానీ యాదవులు గొర్రె బలిస్తే గొల్ల వాళ్ళకు బలం. ఇవాళ మా జాతికి మంత్రివర్గంలో స్థానం ఉంటే బీఆర్ఎస్ పార్టీగా నేను పోతే నాకు పని చేయకపోవచ్చు, కానీ నా సమాజంలో యాదవులు ఉద్యోగులు ఉన్నారు, యాదవ సమాజం ఉంది, గొర్రె కుర్మ కార్మికులు ఉన్నారు, వాళ్ళు పోతే మా మంత్రి పనిచేస్తాడయా, మా మంత్రి పని చేస్తాడు, స్పందిస్తాడు, వాళ్ళకు సాయం చేస్తాడు. కాబట్టి యూనివర్సిటీ విద్యార్థి నాయకులారా, ఊళ్ళల్లో యువత యువతరమా నవతరమా, ఇదే అదను కదిలి రమ్ము, మీ కలలే ఫలించగా తెలంగాణ ఫలించింది. ఈ రాష్ట్రంలో బీసీలలో 1 కోటి 84 లక్షల జనాభా బీసీ జనాభా ఉంటే లొడంగి గోవర్ధన్ యాదవ్ 30 సంవత్సరాలుగా పనిచేస్తున్నావు బిడ్డ. నువ్వు కూడా నర్సనా, నువ్వు కూడా పనిచేస్తున్నావు. బాబాయ్ వయసు అయిపోయింది, మా వయసు ఏమో 70, మా 23, 33 ఉంది, ఆయన వయసు ఏమో 73 ఉంది. మా అన్న కూడా పెద్దగానే అయ్యిండు కాబట్టి అన్న పెద్ద కాలేవారు. కాబట్టి ఇలా మీరు ఆలోచన చేయాలి విద్యార్థి మిత్రులారా. జనాభా ఏంది, జనాభాలో మన వాటా ఏంది, ఆ వాటాలో వచ్చే పదవులు ఏంది. నిన్నగాక మొన్న మీరు పదవులు ఇచ్చారు కదా, నిన్నగాక మీరు పదవులు ఇస్తే ఆ పదవులలో మీరు 67 ఉపాధ్యక్ష.